యేసుక్రీస్తు ప్రభువారు మార్గముగా, సత్యముగా, జీవముగా ఆయన వచ్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరించారో వారు ఇరుకు మార్గమును నడుస్తున్నవారు. ఆ ఇరుకు మార్గంలో నడుస్తున్నటువంటి వారు జీవమునకు ప్రవేశిస్తారు. నాశనమునకు పోయేటువంటి మార్గము విశాలమైనటువంటి మార్గంగా ఉంటుంది. దానిలో అనేకులు నడుస్తున్నారు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. మనం మత్తయి సువార్త 7వ అధ్యాయం 13, 14 వచనాలు చదివితే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దానిని కనుగొనువారు కొందరే. ఇక్కడ యేసయ్య రెండు ద్వారాలను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు, రెండు మార్గములను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇరుకు ద్వారము, అదేవిధంగా విశాల ద్వారము. ఇరుకు ద్వారం అని అంటే చూడండి, క్రైస్తవ జీవితము లేకపోతే భక్తి కలిగిన జీవితము కొంచెం ఇరుకుగా అనిపిస్తుంది. మనము అందరినీ క్షమించాలి, ప్రేమించాలి, సహించాలి, ప్రార్థించాలి, భక్తి చేయాలి, అదేవిధంగా అన్యాయం చేయొద్దు, అదేవిధంగా ఇంకొకరిని మోసం చేయొద్దు, దేవునికి ప్రతిరోజు కూడా కృతజ్ఞులుగా ఉండాలి. ఇదంతా కూడా కొంచెము ఆయాసకరంగా, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ అది నీతి అనేటువంటి సమాధానకరమైనటువంటి ఫలం ఇస్తుంది. ఆ ద్వారంలో ప్రవేశించేటువంటి వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. అయితే ఎవరెవరైతే విశాలమైన ద్వారంలో అంటే దేవుని కట్టడలను, దేవుని విధులను అనుసరించకుండా తమ శరీర ఆశల చొప్పున నడిచేటువంటి వాడు, దురాశ చొప్పున నడిచేటువంటి వాడు, పాపముకు బానిసగా ఉన్నవాడు, వ్యర్థమైనటువంటి శరీరపు యొక్క కోరికలను నెరవేర్చుకునేటువంటి వాడు చివరికి నరకమునకు ప్రవేశిస్తాడు. కాబట్టి ఈరోజు మనకు జీవ మార్గం ఉంది, అదేవిధంగా నరక మార్గము, నాశన మార్గం మన ముందుంది. దేన్ని మనం ఎంచుకోవాలి అంటే యేసయ్య అంటున్నాడు, జీవ మార్గంలో నడవండి, దాన్ని కనుగొనేవారు కొందరే, ఆ మార్గంలో ప్రవేశించేవారు కొందరే అంటున్నాడు. కాబట్టి ఈరోజు విశాల ద్వారంలో, పాప మార్గంలో ఎంతో మంది నడుస్తూ ఉన్నారు. అలాంటి వారందరూ కూడా తిరిగి జీవ మార్గంలో రావాలని దేవుడు ఆశిస్తున్నాడు. అదేవిధంగా మనం కూడా నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారం కాబట్టి ప్రతి పాపమును, ప్రతి వ్యసనమును విడిచిపెట్టి, సులువుగా చిక్కులబెట్టు ప్రతి పాపమును వదిలిపెట్టి, మన విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవాడిని యేసు వైపు చూచుచు మన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తి ఒక దినాన మనము నిత్య జీవాన్ని బహుమానంగా మనం పొందుకుంటాం. కాబట్టి ఈరోజు ప్రార్థిద్దాం. తండ్రి, ఈరోజు నాయన మీరు మా ముందు దేవా జీవము అనేటువంటి ఇరుకైన మార్గం మా ముందు పెట్టారు. కాబట్టి నాయన దాన్ని మేము కనుగొన్నాం ఈరోజు. అందులో తండ్రి ఓపికతో నడవడానికి సహాయం చేయండి. కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా మీ యొక్క ఆజ్ఞల చొప్పున నడిచి దేవా మీ యొద్దకు నాయన మేము వచ్చినట్లుగా అనుగ్రహించమని. మాకు ఒక గొప్ప నిరీక్షణ ఉందయ్యా, మాకు ఒక గొప్ప వాగ్దానం ఉంది తండ్రి. దేవా అదేంటంటే నాయన నిత్య జీవము, ఎల్లప్పుడూ దేవా మీతో జీవించాలని మీరు మాకు దేవా వారసత్వం ఇచ్చారు, హక్కు ఇచ్చారు. దాన్ని కాపాడుకుంటూ మీ కృపలో నడిచే శక్తి దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you for watching. God bless you.